శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై Sriram. హలో బదులు జై Sriram అందాం. మనం రామాయణంలో ఉన్నటువంటి మధురమైనటువంటి సీతారామ కళ్యాణం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మరి దశరథ మహారాజు గారు, జనక మహారాజు గారు ఇద్దరూ కూడా వాళ్ళ వంశ చరిత్రలు చెప్పుకున్నారు. మనం కూడా వివాహ సమయంలో కనీసంలో కనీసం ఒక తరమన్నా తెలుసుకోవాలండి. నిజానికి ఇప్పుడు ఏమైపోయిందంటే ఎక్కడికక్కడ ఉమ్మడి కుటుంబాలు చిన్నాభిన్నమైపోయేసరికి ఎవరికి ఎవరు అన్నది తెలియట్లేదు. ప్రతి వారికి వాళ్ళ తాతగారి పేరు తెలియదు, వాళ్ళ తండ్రి గారి పేరు పొరపాటున తెలిసేమో, తాతగారి పేరే తెలియనప్పుడు ఇంకా ముత్తాతగారి పేరు ఏంటండి? మనం చెప్పను చెప్పాం మన పిల్లలకి. ఇలా అయిపోయింది మన బాంధవ్యాలు, అలా ఉంటున్నాయి. కాబట్టి వివాహంలో ఎంత గొప్పనైనటువంటి నిర్ణయం తీసుకోవాలో డబ్బుని చూసి అందాన్ని చూసి కాకుండా ఏ రకంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అన్నటువంటి సంగతిని సీతారామ కళ్యాణం చూసి మనం నేర్చుకోవాలండి. ఆ రకంగా ఇరువురు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారు, చక్కటి సుముహూర్తాన్ని వెంటనే నిర్ణయించుకున్నారు. ఇప్పుడు కాదు ఇంకెప్పుడో అనకుండా వెంటనే చక్కటి సుముహూర్తాన్ని చైత్ర సమాసం, చైత్ర శుక్ల పక్షంలో వచ్చేటటువంటి నవమి తిథి నాడు అభిజిత్ లగ్నంలో సీతారామ కళ్యాణాన్ని చేయటానికి నిశ్చయించుకున్నారు. ఇక కళ్యాణం అనగానే ఇద్దరూ మహారాజులు. ఇక అక్కడ ఉండేటటువంటి ద్రవ్యాలకేంటి, అక్కడ ఉండేటటువంటి అన్ని రకాల అలంకరణలకేంటి కొదవేముందండి. జనక మహారాజు గారంటేనే గొప్ప చక్రవర్తి, మరి దశరథ మహారాజు గారి సంగతి చెప్పనే అక్కర్లేదు. ఈ రకంగా వారు ఇద్దరూ కూడా సీతారాముల యొక్క కళ్యాణానికి భారీగానే చాలా చక్కగా ఏర్పాట్లు చేసి తక్కువ సమయమైనప్పటికీ కూడా ఎంతో చక్కగా ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేశారు. ఇక ముహూర్తం దగ్గరికి వచ్చేసింది. రామచంద్రమూర్తిని సీతమ్మ తల్లికి, లక్ష్మణుని ఊర్మిళకి, అలాగే భరత శత్రుఘ్నులని మాండవి శృతకీర్తులకి ఇచ్చి నిశ్చయించారు కదా నిన్న వివాహం చేద్దామని. చక్కటి ముహూర్తంలో ఇక్ష్వాకు వంశాల కాలంలో మనకేమో ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టడం అన్నది సుముహూర్తం. అప్పుడేంటి, ఒకరి అరచేతిని ఇంకొకరి అరచేతితో కలపటం అన్నది సుముహూర్తం. నిజానికి ఇప్పుడు మనకి చక్కటి నమస్కారం పోయి కరచాలనం అంటే షేక్ హ్యాండ్ వచ్చింది. కానీ మన భారతీయ సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో మీకంటే కోపం వస్తుందేమో కానీ ఈ షేక్ హ్యాండ్లు, హగ్గింగ్లు లేవండోయ్. అవన్నీ కూడా పాశ్చాత్య సంస్కృతి. ఒక స్త్రీ ఒక పురుషుడికి చేయి ఇచ్చిందంటే జీవితాంతం ఆ చెయ్యి అలా ఉండాలనే మనకి చెప్తుంది. యయాతి కదా అదే కదా చెప్పేది. ఆ రకంగా షేక్ హ్యాండ్స్ లేవు కాబట్టి సుముహూర్తం ఉంటే అప్పుడు ఉన్నటువంటి కాలానుగుణంగా ఒకరి అరచేతిని ఒకరి చేతిలో పెట్టడమే. సుముహూర్తం ఆసన్నమైంది. దశరథ మహారాజు గారు ఎంతో సంతోషంగా సీతమ్మ తల్లి చేతిని రామచంద్రమూర్తి యొక్క చేతిలో పెట్టాడండి.
ఏ తండ్రికైనా ఇంత ఆనందంగా ఉంటుందండి? ఆడపిల్లని కన్నటువంటి తండ్రికి ఆడపిల్ల ఎటువంటి అభ్యంతరాలు చెప్పకుండా తాను ఎంచినటువంటి వరుణ్ణి కనుక వివాహం చేసుకుంటే ఆ తండ్రి ఆనందానికి అవతలుంటుందా? నా చిట్టి తల్లి నేను చెప్పిన సంబంధం చేసుకుంటుంది, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అక్కడికి వెళ్ళాక కూడా నా చిట్టి తల్లిని అంతా బాగా చూసుకునేటటువంటి కుటుంబానికి నేను ఇస్తున్నాను అన్నటువంటి ఆనందంతో కూడినటువంటి గర్వము ఆ తండ్రి యొక్క పెదవి మీద కనిపిస్తుందండి తప్పకుండా. జనక మహారాజు గారు కూడా అలాగే ఆనందించారు. నా చిట్టి తల్లిని రామచంద్రమూర్తికి ఇస్తున్నాను అంటూ ఇయం సీతా మమ సుతా సహధర్మచరీతవా ప్రతిష్ఠ చైనాం భద్రంతే ప్రాణిగృహ్ణేష్వ పాణినాం పతివ్రతా మహాభాగా ఛాయేవానుగత సదా. ఇయం సీత, ఈమె సీత, ఈమె సీత నా కూతురు అంటున్నానని నాకు పుట్టిందనుకుంటున్నామేమో, ఈవిడ భూజాత, భూమిలో నుంచి ఉద్భవించింది, నన్ను వరించింది కాబట్టి ఈవిడ జానకి అయింది. ఈవిడని ఇప్పుడు నేను నీ చేతిలో పెడుతున్నాను. ఆవిడ నిన్ను ఎలా అనుసరిస్తుందో తెలుసా? నీడ నిన్ను ఎలా వీడకుండా ఉంటుందో సీతమ్మ కూడా నిన్ను అలా వెంటాడుతూనే ఉంటుంది, నిన్ను అంటి పెట్టుకునే ఉంటుంది. కాబట్టి ఇది నీకు భద్రమవు కాక రామచంద్ర అంటూ సీతమ్మ తల్లి యొక్క చేతిని రామచంద్రమూర్తి యొక్క చేతిలో పెట్టాడండి. సీతమ్మ తల్లి సిగ్గుల మొగ్గే అయిపోయింది. అసలే అందమైనటువంటి తల్లి, అసలే అరుణవర్ణంలో ఉండేటటువంటి తల్లి, అలాంటి తల్లికి ఆ సిగ్గుతోటి ఇంకా కుంకుమ వర్ణం వచ్చేసింది. నిజానికి పెళ్లి కుమార్తెకి ఎన్ని ఆభరణాలున్నా కూడా రానటువంటి అందము ఒక సిగ్గుతోటి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆ మాట అంటే అదంతా ఇదివరకటి కాలం కానీ ఇప్పుడేంటండి అని మాట్లాడతారు. కానీ నిజానికి ఆ సిగ్గు దొంతరలకు ఉండేటటువంటి అందము చెప్పనలవి కాదండి. ఇప్పటికి కూడా చూడండి, కొంతమంది దంపతులు తన భర్త వచ్చాడు అని చెప్పి నలుగురిలో చెప్పేదైనా అంటే వెంటనే సిగ్గుపడిపోతూ ఉంటారు. ఆ సిగ్గుని వర్ణించటం కానీ, ఆ సిగ్గుని చిత్రీకరించటం కానీ అసలు ఏ యొక్క చిత్రకారుడికి కూడా సాధ్యం కాదేమో. వారి మనసులో ఉండేటటువంటి యొక్క భావాలను చిత్రీకరించటం కూడా కష్టమేనేమో. అంత అందమైనటువంటిది ఆ సిగ్గు అనేటటువంటి లక్షణం. అలా సిగ్గుపడుతున్నటువంటి ఆ సిగ్గుల మొగ్గ అయినటువంటి జానకమ్మ తల్లిని రామచంద్రమూర్తి యొక్క చేతిలో పెట్టారు. అలాగే లక్ష్మణస్వామి యొక్క చేతిలో ఊర్మిళ చేతిని, భరత శత్రుఘ్నుల చేతిలో మాండవి శృతకీర్తి చేతుల్ని పెట్టి కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగింది. మరి మనమందరమే కాదు, జనక మహారాజు గారు దశరథ మహారాజు గారే కాదు, రామచంద్రమూర్తి శ్రీరాముడిగా మారాలని దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సీతారామ కళ్యాణం అయితే తప్పితే రావణ సంహారం జరగదు. ఆవిడ నిత్యానుపాయిని. ఎప్పుడెప్పుడు రామచంద్రమూర్తి అవతారాలు ఎత్తినప్పటికీ కూడా, నారాయణుడు అవతారాలు ఎత్తినప్పటికీ కూడా ఆ తల్లి ఏదో ఒక రూపంలో మళ్ళీ శక్తిగా అవతరిస్తూనే ఉంటుంది.
అందుకని కృష్ణుడిగా ఉన్నప్పుడు రుక్మిణిగా వచ్చింది అనగా అలాగా ఆ రకంగా సీతమ్మ తల్లి నిత్యానుపాయిని కాబట్టి రామచంద్రమూర్తిని వీడకుండా ఉంటుందని జనక మహారాజు గారు చెబుతూ రామచంద్రమూర్తి యొక్క చేతిలో సీతమ్మ తల్లి యొక్క చేతిని పెట్టాడు. అది మనం వివాహంలో నేర్చుకోవాల్సింది. ఏదో చిన్న చిన్న కష్టాలు వచ్చాయండి, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చాయి కదా అని అబ్బా ఇది బాలేదు, ఈ మాట నేను పడలేను, నాకు పుట్టింట్లో ఇలాంటివి లేవు అని వచ్చేయటం కాదు. అలాగే భర్త కూడా ఏంటి, తన యొక్క కోరికలన్నీ భార్య మీద రుద్దటం కాదు, తనకున్న అలవాట్లని అభిరుచుల్ని భార్య మీద నెట్టడం కాదు, తను కూడా ఆవిడ యొక్క అభిప్రాయాలని కొన్నింటిని మన్నించటం నేర్చుకోవాలి అని వారి దాంపత్యాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలని మళ్ళీ మన కార్యక్రమంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.